బిగ్ బాస్ అంటే గ్లామర్ కంపల్సరీ. ఇప్పటివరకు జరిగిన 7 సీజన్స్ ఓటీటీలో వచ్చిన రియాలిటీ షోలో ఎక్కడ చూసినా సరే అందాల భామలకు లోటు ఉండదు. ప్రతి సీజన్లో ఒక హీరోయిన్ ఉండేలా చూశారు. ఈసారి బిగ్ బాస్ ఇంట్లో ఓ అందాల భామ అడుగుపెట్టింది. ఆమె పేరు Soniya Akula. ఈ అమ్మాయిది తెలంగాణ ప్రాంతం. ఆమె హీరోయిన్ మాత్రమే కాదు, సమాజ సేవకురాలు కూడా. ఇక బీబీ హౌస్లోకి 6వ కంటెస్టెంట్గా ఈ RGV movie heroine Soniya Akula entry ఇచ్చారు. మరి ఆమె ఎవరు, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆమె రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. Soniya ఆకుల్ది తెలంగాణలోని పెద్దపల్లి జిల్లా మందని. ఆమె 9వ తరగతి వరకు మందన్లోని, 10వ తరగతి వరంగల్ హనుమకొండలోని ఎస్ఆర్ స్కూల్లో పూర్తి చేశారు. Soniya హైదరాబాద్లోని భోజిరెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ పూర్తి చేశారు. తర్వాత ఎల్ఎల్బీ కూడా పూర్తి చేశారు. బీటెక్ తర్వాత కొంతకాలం ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేశారు ఆమె. తర్వాత వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్లోని ఉద్యోగం చేశారు Soniya. తెలుగు, ఇంగ్లీష్, హిందీ అనర్గళంగా మాట్లాడుతూ ఉండడంతో ఆమె చురుకుదనం చూసి పలు కార్యక్రమాల నిర్వహణ బాధ్యతను అధికారులు Soniya కు అప్పగించారు. ఈ క్రమంలోనే తెలంగాణ సాంస్కృతిక శాఖ సంచాలకులు మామిడి హరికృష్ణ ఆమెను గుర్తించారు. సినీవారం అనే ప్రోగ్రాంలో అవకాశం ఇప్పించడంతో అది చూసిన సినీ పెద్దలు తన స్క్రీన్ ప్రెజెంటేషన్, చలాకీతనం చూసి సినిమాలో నటించమని ప్రోత్సహించారు. ఈ నేపథ్యంలోనే జార్జిరెడ్డి సినిమాలో హీరో సిస్టర్గా నటించి మంచి మార్కులు కొట్టేసింది Soniya. ఈ మూవీలో వచ్చిన ఫేమ్తో రామ్ గోపాల్ వర్మ తెరకెక్కించిన కరోనా వైరస్, ఆశా ఎన్కౌంటర్ అనే సినిమాలు చేసింది. గుర్తింపు తెచ్చుకుంది. ఆమె చిన్నతనంలోనే కరాటే కూడా నేర్చుకుంది. చిన్ననాటి నుంచి సేవా దృక్పథం కలిగిన Soniya 2017లో సమాజానికి తన వంతు సేవ చేయాలని Aasa action aid for societal advancement అనే స్వచ్ఛంద సంస్థను స్థాపించింది. దాంతో అనాథ పిల్లలకు ఆర్థిక సహాయం, లాక్డౌన్ సమయంలో నిత్యావసర వస్తువుల పంపిణీ చేసింది. దిశ అత్యాచార నిందితుడి భార్య రేణుకకు నెలకు 15,000 సహాయం అందించింది. ప్రాజెక్ట్ ప్రేరణ పేరుతో యువతకు అవగాహన కార్యక్రమాలు, 50 మంది అమ్మాయిలకు మంచి చదువు చెప్పించాలనే లక్ష్యంతో దాతలతో మాట్లాడి వారి చదువుకయ్యే ఖర్చులు కూడా సేకరించడం, ఇలా అనేక కార్యక్రమాలు చేపట్టింది. Soniya తల్లిదండ్రులు ఆకుల చక్రపాణి, మల్లీశ్వరి. తండ్రి రైతు, తల్లి హోమ్ మేకర్. చిన్నతనంలో ఇంట్లో చీరలు కూడా అమ్మేవారు తల్లి. ముగ్గురు పిల్లల్ని చదివించేందుకు ఆమె తల్లిదండ్రులు ఎంతో కష్టపడ్డారని గతంలో ఓ ఇంటర్వ్యూలో కూడా చెప్పుకున్నారామె. తన తండ్రి చిన్నతనం నుంచి వ్యవసాయం చేసేవారని Soniya చెప్పుకొచ్చారు. తన బాల్యంలో తండ్రి దగ్గర ట్రాక్టర్ కూడా ఉండేదని, ఇప్పుడు ఆయన వ్యవసాయం చేస్తున్నా అంత భారీ ఎత్తున చేయడం లేదనే విషయాన్ని చెప్పింది. Soniya కు ఇద్దరు సోదరులు ఉన్నారు. Soniya సమాజ సేవ అంటే చాలా ఇష్టపడుతుంది. బీటెక్ చదివే రోజుల నుంచి పేద పిల్లలకు ఫ్రీగా ట్యూషన్ కూడా చెప్పేది. తన సేవా కార్యక్రమాలు విస్తరించడానికి సోలోగా చేస్తే కష్టమని గ్రహించి ఆశా పేరుతో ఎన్జిఓ ఫౌండేషన్ స్టార్ట్ చేసింది. అంతేకాదు, విరాట్ ఫౌండేషన్కి ఆమె కో ఫౌండర్ కూడా ఉంది. ఆడపిల్లలతో పాటు రైతుల సమస్యలు, ఒంటరి మహిళల ఇబ్బందులపైన కార్యక్రమాలు రూపొందించారామె. సమాజం పట్ల యువతకు అవకాశం కల్పించేందుకు గాను 10వ తరగతి నుంచే గ్రామాల్లో వివిధ వర్క్షాపులు నిర్వహించారు Soniya. ఆమెకి హౌస్లో ఎంటర్ అయ్యే ముందు ఒక సర్ప్రైజ్ కూడా ఇచ్చారు బిగ్ బాస్. స్క్రీన్ మీద డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ ఆమె కోసం పంపించిన స్పెషల్ వీడియో ప్లే చేశారు.
నటనలో నువ్వేంటో ప్రూవ్ చేసుకున్నావు. ఇప్పుడు హౌస్లో నీకు టాలెంట్ ఏంటో చూపిస్తావని నమ్ముతున్నాను. నువ్వు ఖచ్చితంగా టైటిల్ గెలుస్తావు. త్వరగా గెలిచి వచ్చేయ్, మనం పార్టీ చేసుకుందామంటూ ఆర్జీవి అన్నారు. ఇక ఆమెకి సొంత నివాసం ఉంది. ఆమె ఆస్తి సుమారు ₹1 కోటి మధ్య ఉండొచ్చంటారు. మహిళలు స్ట్రాంగ్గా ఉంటేనే ఏమైనా సాధించగలరని ఆమె బలంగా నమ్ముతారు. సినిమాలో వచ్చిన పాపులారిటీతో బిగ్ బాస్ తెలుగు 8లో అవకాశం దక్కించుకున్నారు Soniya Akula. ఈ షోలో ఆమె అత్యద్భుతంగా పెర్ఫామ్ చేయాలని మనం కూడా కోరుకుందాం.